శరణ్య దర్శన్ ఫోటోని చూస్తూ ఏడుస్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది, నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమించానండి, మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, మీతో నా జీవితాన్ని చాలా ఊహించుకున్నాను, ఎంతో సంతోషంగా గడపాలని నిర్ణయించుకున్నాను. కానీ అదంతా జరగకుండా ఇంకా ఎప్పటికీ అది జరగదని నాకు అర్థమై అందుకనే నేను మీకు దూరంగా ఉండాలి అనుకున్నాను. ఇంకా నేను మీ ఊహ ఊహల్లో కాదు కదా, మీ కళ్ళ ముందు కాదు, అసలు ఎక్కడ మీ జ్ఞాపకాలు మీ ముందు నేను ఉండలేను, మీ జ్ఞాపకాలు కూడా నాకు ఉండకూడదు అనేసి శరణ్య నాకు అర్థమైంది మీతో జీవితం నాకు ఉండదని అని అంటూ దర్శన్ ఫోటోని చించేస్తూ ఉంటుంది. చించి పారేసి ఏడుస్తూ ఉంటుంది శరణ్య. ఇక అప్పుడే ఆనంద వాళ్ళ ఇంట్లో అందరూ ఇంకా మీటింగ్ పెట్టేస్తారు సీరియస్గా. దర్శన్ దూరంగా ఉండి వాళ్ళ మాటలు వింటూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే లీలావతి ఇలా అంటూ ఉంటుంది, శరణ్య విషయంలో ఒక్కసారి నిర్ణయం తీసుకొని చాలా పెద్ద తప్పు చేశావు ఆనంద, ఇక ముందు నువ్వు నిర్ణయం తీసుకో, నువ్వు ఏ తప్పు చేయకూడదు, ఇంకా తప్పు చేయకుండా నిర్ణయం తీసుకో ఆనంద. శరణ్య విషయంలో ఇంకా మీదట తప్పు జరగకూడదు అంటే నువ్వు తీసుకునే నిర్ణయం మీదే ఆధారపడి ఉంది. శరణ్య విషయంలో ఇంతకుముందు తీసుకున్న నిర్ణయం ఇప్పుడు తీసుకోవద్దు, తప్పుగా నిర్ణయం తీసుకోకు, ఒక నిర్ణయానికి వచ్చేసే ఆనంద అని అంటంతో దర్శన్ మీద చూసావు కదా ఎంత పెద్ద నింద వేసిపోయిందో, మాయని మచ్చ వేసిపోయింది అని అంటూ చెప్తుంది లీలావతి. కోటేశ్వరరావు కూడా ఇలా చెప్తూ ఉంటాడు, అవునమ్మా శరణ్య గురించి మనం ఎంత మంచిగా అనుకున్నాం, కానీ ఆ అమ్మాయి నింద ముంచేసి పోయింది, ఆ అమ్మాయి గురించి మంచిగా నిర్ణయం తీసుకో అమ్మా అని అంటే లీలావతి అంటుంది, తప్పుడు నిర్ణయం మాత్రం తీసుకోవద్దు ఆనంద అని అంటూ అంటే వీళ్ళు కంప్లీట్గా శరణ్యని వదిలించుకోవటానికి నిర్ణయం తీసుకోమని ఇండైరెక్ట్గా ఆనందతో చెప్తూ ఉంటారు. దర్శన్ అలా పైనుంచి సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఆనంద అంటుంది, శరణ్య విషయంలో నేను ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నానక్క అని అంటూ చెప్తుంది, సీరియస్గా చెప్తుంది. ఆ మాట విని దర్శన్ ఆశ్చర్యంగా చూస్తాడు. మిగతా వాళ్ళందరికీ ఏమీ అర్థం కాదు, అంటే తను నిర్ణయం తీసుకుంది ఇష్టం ఉందా లేక అనేది వాళ్ళకి అర్థం కాదు. ఇంకా ఆనంద ఏం నిర్ణయం తీసుకుంది, శరణ్యని విడిపించుకోవటానికి తీసుకుందా, లేదంటే అనన్య చేసిన తిక్క పని విషయంలో ఏదైనా క్లూ దొరికిందా, అసలు తను చేసిన పని తెలుసుకొని ఆనందాడుతుందా, లేదంటే నిజంగా శరణ్ వదిలించుకోవటానికి మాట్లాడిందా, ఇది రాబోయే నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.